హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ముందుకి మళ్ళీ ఒక కొత్త స్నాక్తో వచ్చేసాను. అవేంటంటే పెసరవడలు. పెసరవడలకు కావాల్సిన పదార్థాలు పెసరపప్పు, గ్రీన్ చిల్లీ, ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు. పెసరపప్పును గంట ముందే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పును మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పెసరపప్పును ఒక బౌల్లో తీసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న దానిలో కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, కారం వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న దానిని ఇలా చేతిపైన కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ వేడైన ఆయిల్లో వేసుకోవాలి. వీటిని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ప్రెస్ చేసుకుంటూ వేసుకోవాలి. వీటిని అస్సలు హై ఫ్లేమ్లో కాల్చుకోవద్దు. కొద్దిసేపటి తర్వాత వీటిని తిప్పుకోవాలి. వీటికి ఎక్కువ వేడి తాకితే లోపల సరిగ్గా కాలవు. అందుకనే మీడియం లేదా స్లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. కాల్చుకొని ఒక ప్లేట్లో తీసుకొని టమాటా కెచప్తో సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.